ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా కూడా ఆధార్ కార్డులపై మరో శుభవార్త అయితే వచ్చేసింది. త్వరలోనే దీన్ని కొత్త విధానాన్ని అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఆధార్ యాప్ తెచ్చిన కేంద్రం ఫేస్ ఐడితో సహా కీలక ఫీచర్లతో కొత్త ఆధార్ యాప్ని అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా చూస్తే ఈ రోజుల్లో ఎక్కడ ఏ దేనికి అప్లై చేసుకోవాలన్నా, ఏ రైల్వే టికెట్లు కానీ దీనికి కానీ ఏ దేనికైనా కూడా ముందుగా ఆధార్ అయితే అడుగుతూ ఉంటారు. ఆధార్ కార్డు తీసుకురండి లేదా జిరాక్స్లు సబ్మిట్ చేయండి అని చెప్పేసి చాలా చోట్ల అడుగుతూ ఉంటారు. అయితే ప్రతి చోట్లకి కూడా ఆధార్ కార్డు మనకు పట్టుకు వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. లేదంటే జిరాక్స్లైనా ఆ సమయంలో అందుబాటు లేకపోతే చాలా ఇబ్బంది అయితే ఎదురవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక ఇటువంటి సమస్య ఏమీ లేదు, కొత్త విధానాన్ని తీసుకొచ్చేసారు. ఏంటి అని చూస్తే, ఆధార్ సేవలను వినియోగదారులకు మరింత చేరువ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్న కేంద్రం ఇందులో భాగంగా ఇవాళ మరో కొత్త యాప్ను అందుబాటులోకి తెచ్చింది. ప్రస్తుతం ఉన్న యాప్లో ఫీచర్లకు అదనంగా మరిన్ని జోడించింది. ఈ కొత్త ఆధార్ మొబైల్ యాప్ను కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఆవిష్కరించారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో వీడియో కూడా పోస్ట్ చేశారు. ఆ వీడియో కూడా నేను చూపిస్తాను మీకు దీని తర్వాత. ఇందులో ఈ యాప్లో ఫీచర్లను వివరించారు. ఈ కొత్త ఆధార్ యాప్ ఓపెన్ చేయగానే హార్టీ welcome అనే మెసేజ్ కనిపిస్తుంది. ఆ తర్వాత కింద క్యూఆర్ కోడ్ స్కానర్ని ఇచ్చారు. మన ముఖానికి ఎదురుగా దీన్ని పెట్టుకొని ఫోన్ పెట్టుకొని స్కాన్ చేస్తే ఫేస్ ఐడి ద్వారా ధృవీకరణ పూర్తి చేస్తుంది. ఆ తర్వాత యాప్లో ఉన్న సేవలన్నీ కూడా వాడుకోవచ్చు. ఇది కనుక మన ఫోన్లో ఉంటే ఇక ఆధార్ కార్డును మనతో పాటు తీసుకువెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే జిరాక్స్ కాపీలను కూడా తీసుకెళ్లాల్సిన అవసరం లేదని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే ట్వీట్లో తెలిపారు. ఇప్పుడు కేవలం ఒక ట్యాప్తో సహా ఒక ట్యాప్ తోటి అంటే ఒక్కసారి క్లిక్ చేస్తే వినియోగదారులకు అవసరమైన డేటా మాత్రమే పంచుకోగలరని అశ్విని వైష్ణవ్ తెలిపారు. అలాగే వారి వ్యక్తిగత సమాచారంపై పూర్తి నియంత్రణ కూడా వారికే ఉంటుందన్నారు. అయితే కొత్త యాప్ ఇంకా టెస్టింగ్ దశలో ఉందని కేంద్ర మంత్రి వెల్లడించారు. ఇందులో ఆధార్ ధృవీకరణ, యూపీఐ చెల్లింపు అంటే మన ఫోన్పే, గూగుల్ పే చేసినంత సులభంగా ఉంటుందని కేంద్ర మంత్రి తెలిపారు. వినియోగదారులు ఇప్పుడు వారి గోప్యతను అంటే వారి యొక్క డేటా బయటకు వెళ్ళిపోకుండా జాగ్రత్తగా ఉంచుకునే విధానాన్ని నిర్ధారిస్తూ వారి ఆధార్ వివరాలను డిజిటల్గా ధృవీకరించవచ్చు. అంటే మీ ఆధార్ కార్డు ఎవరికి మీరు ఇవ్వక్కర్లేదు, మీ నెంబర్ కూడా ఎవరికీ తెలియదు, మీరు డైరెక్ట్ ఆన్లైన్లోనే ఓకే చేయొచ్చు. ఈ కొత్త ఆధార్ యాప్తో వినియోగదారులు ఇకపై వారి ఆధార్ను స్కాన్ చేయాల్సిన లేదా ఫోటోకాపీ చేయాల్సిన అవసరం లేదని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అలాగే హోటల్ రిసెప్షన్స్లోను, షాపుల్లోనూ లేదా ప్రయాణ సమయంలో కూడా ఆధార్ ఫోటోకాపీని జిరాక్స్ని అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆధార్ యాప్ ఈ సురక్షితమైంది మరియు వినియోగదారు సమ్మతితో మాత్రమే షేర్ చేయబడుతుందన్నారు. ఈ కొత్త ఆధార్ యాప్తో ఖచ్చితమైన గోప్యత ఉంటుందంటే రక్షణ ఉంటుంది. ఆధార్ డేటా దుర్వినియోగం లేదా లీకులు ఇకపై ఉండవని కేంద్ర మంత్రి తెలిపారు. దీనివల్ల ఏంటంటే ఫోర్జరీ, ఎడిటింగ్ లేదా మీ ఆధార్ను ఫోటోషాప్ చేయడం వంటి వాటిని కూడా రక్షణ కల్పిస్తుంది అన్నారు. దీని త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. ఇది ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాము. ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత క్యూఆర్ కోడ్ అయితే కనిపిస్తుంది మన యాప్లో. జస్ట్ అది ఎక్కడైనా కూడా ఆధార్ సబ్మిట్ చోట క్లిక్ చేస్తే ఫేస్ స్కాన్ అడుగుతుంది. ఫేస్ స్కాన్ ద్వారా ఆధార్ అయితే సబ్మిట్ అయిపోతుంది అవతల ఎక్కడికైనా సరే.
ఆధార్ అథెంటికేషన్ సక్సెస్ఫుల్. మీకు ఎందులో అయినా కూడా ఈ ఆధార్ ఇక్కడ ఇక్కడ నుంచి ఈ విధంగా దీని ద్వారానే సబ్మిట్ అయితే చేసేయచ్చు. ఎక్కడ మీ ఆధార్ నెంబర్ కానీ మీ జిరాక్స్ కాపీ కానీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు.